నెల్లూరు సిటీ పరిధిలోని జాకీర్ హుసేన్ నగర్లో వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు అక్కడి ప్రజల సమస్యలను వివరిస్తున్న నెల్లూరు నగర అధ్యక్షుడు, నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మామిడాల మధు గారు. జాకీర్ హుసేన్ నగర్లోని మల్లితోట వద్ద వెలసి ఉన్న శ్రీ భువనేశ్వరమ్మ గుడి వద్ద రోడ్లను పరిశీలిస్తున్న విజయభాస్కర్ రెడ్డి గారు, అక్కడి ప్రజల సమస్యలను వివరిస్తున్న నెల్లూరు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మామిడాల మధు గారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపం, చిన్నపిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్. ధూమపానము, మద్యపానము మరియు డ్రగ్స్ ఆరోగ్యానికి హానికరం.